బండలాగుడు పోటీలకు ఆనవాయితీగా తరిగిన ఆంధ్ర ఇద్దరు పందెంలో పాల్గొన్నాయి. అందరికీ కూడా స్వాగతం చెప్తూ తుది ఫలితాలు ప్రకటిస్తున్నాం. గౌరవ పెద్దల సమక్షంలో అనౌన్స్ చేయబడింది. బండలాగుడు పోటీలకు గాను ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా లాగిన దూరం ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు అడుగులు. కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల మొదటి స్థానం, రెండవ స్థానం బోయ లక్ష్మణ ఖైరవాడి గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా, మూడవ స్థానం శ్రీనివాసులు ప్యాపిలి మరియు కంబైండ్ శనగపల్లి చక్రవర్తి గౌడు, నాలుగవ స్థానం నడిపిగిడ్డ రేమట ఉన్నారా, ఐదవ స్థానం బాలసుబ్బారెడ్డి సాలూరు కడప జిల్లా, ఆరవ స్థానం వరలక్ష్మి గౌడు రుద్రవరం. ఇవి బహుమతులు పొందినటువంటి ఎద్దులు తెలంగాణ, ఇటు ఆంధ్ర, రాయలసీమ. ఇంకా నాగేశ్వరరెడ్డి గారు కోడూరు, రుద్రవరం గౌడు, కొడకల గోవిందు వీళ్ళు కన్సోలేషన్ సాధించినటువంటి ఎద్దులు. బయట కేశవరెడ్డి ఉన్నారా? మనస వాచ కర్మేణ అనంత నాగేశ్వర స్వామి దేవస్థానం ఘనత వహించిన తరిగేపుల గ్రామం. మొదటి బహుమతి యాభై వేలు ఇచ్చిన దాత కీర్తిశేషులు మద్దికుంట జయనాగేశ్వరరెడ్డి గారి కుమారుడు వెంకటనారాయణ రెడ్డి గారు, వారికి ధన్యవాదాలు. వారి తమ్ముడు మద్దికుంట రామసుబ్బారెడ్డి గారు, మద్దికుంట నాగేశ్వరరెడ్డి గారు అందుబాటులో ఉండవలసిందిగా ఆహ్వానం. రెండవ బహుమతి దాత తరిగేపుల గ్రామ ప్రజలు ఇరవై మూడు కులములను కలిపినటువంటి కమిటీ ఒక్కసారి మాత్రమే, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరొకసారి ఒకసారి ఓకే ఇరవై మూడు కులములను ఎవరిని కూడా తరిగేపుల గ్రామంలో మందడి నారాయణ రెడ్డి గారు పెద్ద మనిషి మరియు కమిటీ సభ్యులందరూ ఒక మంచి ఆలోచన చేసి గ్రామ దేవస్థానం తరఫున అన్ని కులాలను కలిపి భగవంతుని కళ్యాణంలో అందరూ అందరూ మరియు గ్రామ ప్రజలందరూ పూజారులే అనే ఒక మంచి ఉద్దేశంతో అందరినీ కలిపారు. వారికి కూడా ధన్యవాదాలు. ఇక మూడవ బహుమతి ముప్పై వేలు దాత గౌరవనీయులు పెద్దలు కార్యక్రమ నిర్మాణ సందర్భంలో మందడి నారాయణ రెడ్డి గారు. నాలుగో బహుమతి ఇరవై వేలు ఇచ్చిన దాత బోయ కొండమ్మ గారి స్వాములు. ఐదో బహుమతి పదివేలు దాత కుర్వ శ్రీరాములు గారు, కుర్వ పాపయ్య కుమారుడు పదివేలు ఇచ్చారు. మరియు బండదాత కూడా వారే ధన్యవాదాలు. ఆరో బహుమతి ఐదు వేలు దాత కంకర నాగేశ్వర గారు.
ఈ కార్యక్రమానికి మరొక గొప్ప విశేషము, చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. చాలా ఊర్లలో సమయానుకూలంగా మనకంటే ఎక్కువ కలిసినప్పుడు, పక్క గ్రామాలలో పెట్టినప్పుడు ఎద్దులు కొంచెం తక్కువగా కలవడం జరుగుతుంది. అయినా కమిటీ వారు చక్కగా ఏర్పాటు చేశారు. భోజనాది వసతులు కానీ, కోర్టు ఆర్గనైజింగ్ కెపాసిటీ కానీ, గౌరవ మర్యాదలు దేవస్థానం తగ్గకుండా నూటికి నూరు రూపాయలు విజయవంతమైన లెక్క. అందరికీ ధన్యవాదాలు. బహుమతులాన్ని ప్రతి జతకు గ్రామ ప్రజల తరఫున నాలుగు వేలు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. నాలుగు వేలు ఇచ్చారు. బహుమతి వచ్చిన గట్టి వస్తాయి. అయినా మన ఊరికి వచ్చినటువంటి ఎద్దులు